Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మీడియా ముందు అప్పు మెడలో తాళిని కట్టిన కళ్యాణ్ ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దుగ్గిరాల ఇంట్లో ఇక చాలా పెద్ద యుద్ధమే జరుగుతుంది. అప్పు విషయంలో కళ్యాణ్ అలాగే ఇద్దరిని కూడా నుంచోపెట్టి నిలువున కడిగే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా నోరు మెదిపి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇటు టీవీల్లో కూడా అప్పు కళ్యాణ్ గురించి చాలా ఘోరంగా చెప్పడం. ఇక అప్పుడే వస్తుంది కనకం. కనకం ఒక్కసారిగా విజృంభణే చేస్తుంది. ఏంటి నా కూతురు గురించి నోరు జారి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, నా కూతురికి అనే అంత క్యారెక్టర్ నీ దగ్గరుందా అని చెప్పి అనామికని నిలదీస్తుంది. వెంటనే అనామిక, ఏంటి మీ అమ్మాయితో నాకు పోలిక, అసలు మీ అమ్మాయి ఏం ఘనకార్యం చేసిందో తెలిసే మాట్లాడుతున్నారా? అయినా మీ కుటుంబమే అంతా. ఒక కూతురికి పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ వచ్చింది, రెండో కూతుర్ని ఏకంగా ముక్కు మొహం తెలియని వ్యక్తికి ముసుగేసి అప్పచెప్పావు. ఇప్పుడు మూడో కూతురికి ఒక పెళ్ళైన వ్యక్తితో ఏకంగా హోటల్ రూమ్కే పంపించావు. నువ్వు ఇక నీ క్యారెక్టర్ నా క్యారెక్టర్ తక్కువ అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక రావడం రావడంతోనే చంపని చెల్లుమని మోగిస్తుంది ఇక కనకం. ఏయ్, నోరెక్కువ చేశావో నాలుక కోసి చేతిలో పెడతా. ఈ కనకం అంటే ఎవరనుకుంటున్నావే? ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఎక్కువ మాట్లాడావంటే జుట్టు పట్టుకొని ఈడ్చి బయటికి ఇసురు కొడతా అని చెప్పనగానే ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ధాన్యలక్ష్మి, ఏయ్ కనకం, నా కోడల్ని అనగానే నీ కోడలేంటి? ఎవరైనా నా గురించి కానీ నా పిల్లల గురించి కానీ క్యారెక్టర్ల గురించి కానీ తప్పుడుగా మాట్లాడితే మొత్తాన్ని కలిపి కొట్టే ధైర్యం నాకుంది, మీకుందా? అయినా అప్పు అసలు నువ్వు ఈ బాబుతో ఎందుకు అక్కడికి వెళ్ళావు అని చెప్పి అనగానే అది ఆంటీ అని చెప్పి కళ్యాణ్ అంటుంటే చాలు, ఇక ఆంటీలు లేవు ఏమీ లేవు. ఏ రోజైతే నా కూతురు గురించి పోలీస్ స్టేషన్లో నీ భార్య కంప్లైంట్ పెట్టిందో అప్పుడే అప్పుడే దీన్ని చాచి కొట్టాల్సింది. కానీ నేను పోనీలే కదా పోనీలే కదా అని చెప్పి ఎంతైనా ఈ ఇంటికి నా పిల్లల్ని ఇచ్చానని నేను ఎంతగానో మర్యాదగా ఉంటే నా మర్యాదని పూర్తిగా దిగజారుస్తారా? ఎంతైనా పేదవాళ్ళమని ఇంత ఘోరంగా మమ్మల్ని అగౌరవపరుస్తారా? పుట్టగతులు లేకుండా పోతారు. నా కూతుర్నేంటి, నా కూతుర్ని మీడియా మీదకి ఎక్కిస్తారా? మీకెంత ధైర్యం అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతుంది కనకం.
హలో కనకం, కొంచెం శాంతపడు. ఇక్కడ ఎవ్వరూ కావాలని నీ కూతురికి టీవీల్లో ఎక్కించలేదు. టీవీల వాళ్ళకే నీ కూతురు దొరికింది. అయినా ఇప్పుడేంటి తెగ చించుకుంటున్నావు? అసలు నువ్వు మా మీద ఎందుకు అరుస్తున్నావు? తప్పు జరగడం వల్లే కదా మీడియాలోకి ఇంకా నీ కూతురు ఎక్కింది. అలాంటప్పుడు నీ కూతుర్ని వదిలేసి కావాలని కుటుంబాన్నంతా దుమ్మెత్తి పోస్తున్నావేంటి? ఇదెక్కడో అన్యాయం మేమేదో చేసినట్టు. అక్కడ కనిపించింది నీ కూతురు అప్పునే. ఇక్కడ మేమేమీ కావాలని తననేమి అక్కడ తొయ్యలేదు అని చెప్పి రుద్రాణి అంటే, రుద్రాణి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నా కూతురే కనబడింది, అక్కడ ఎవరు కనబడలేదు. కానీ నా కూతురు అక్కడ అందరి ముందు ఎక్కడ కనబడింది? వాళ్ళిద్దరూ పక్క పక్కన నుంచొని కనబడ్డారు. అంత మాత్రానికే లేనిపోని మాటలతో మీ ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా ఇదిగో ఈ పిల్ల పిచ్చుక నోటుకొచ్చినట్టు కోతలు కూస్తుంది. నువ్వేమన్నా కళ్ళతో చూసావా నా కూతురు తప్పు చేయడం అనగానే, ఏ తప్పు చేయడం చూడాలా ఏంటి? హోటల్ రూమ్కి ఎందుకు వెళ్ళారు? అయినా అసలు హోటల్ రూమ్లో నీ కూతురు నా భర్తతో ఎందుకుంది? అది అడిగే అది అడగకుండా ఇదంతా ముక్క ఎక్కడుందంటే మొత్తం వెతుకుతూ మాట్లాడతారేంటి అనగానే వెంటనే అడుగుతాను, అన్ని విషయాలు అడుగుతాను. అప్పు నిజం చెప్పవే, అసలు నువ్వు ఆ హోటల్ రూమ్లో కళ్యాణ్ బాబుతో ఎందుకున్నావు అని చెప్పి అడుగుతుంది చాలా గట్టిగా. ఇక అప్పు వెంటనే కావ్య వంక చూస్తూ ఉంటుంది. నేను అడుగుతుంటే కావ్యక్క మొహం చూస్తావంటే నిజం చెప్పు అనగానే ఇక అప్పుడు వెంటనే కూడా కావ్య, అమ్మా అప్పు చెప్పదు నేను చెప్తాను అనగానే వదినా అని చెప్పి అంటాడు. ఇక అక్కడే ఉన్న కళ్యాణ్, చాలు కవి గారు, మీరు ఇక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క మాట కూడా పడ్డానికి వీల్లేదు. నిజానికి అసలు మీరిద్దరూ అక్కడ ఉండవలసిన కారణం ఏంటో నేను చెప్తాను అనగానే అపర్ణ అలాగే ఇక సుభాష్, ఇందిరాదేవి ఇంట్లో అందరూ షాక్ అయిపోతాడు. రాజ్ ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు కన కావ్య, ఏంటి నీకు తెలుసా వాళ్ళిద్దరూ అక్కడికి ఎందుకు వెళ్ళారో అనగానే, తెలుసండి, అసలు నిజానికి అసలు ఈ ఇంట్లో జరిగిన విషయాలేమీ కూడా కళ్యాణ్కి తెలియవు. నేను అప్పునే ఇక మావయ్య గారి విషయంలో ఏదో జరిగిందని అనుమానంతో ఆ దొంగమాయ ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు ఎందుకు అనిపించింది. అందుకే అసలు మావయ్య గారితో ఆ బిడ్డను కన్నానన్న ఆ మాయని ఎలాగైనా తెలుసుకొని ఎక్కడుందో తీసుకుని వచ్చి దాని నోట్లోంచి నిజం చెప్పించాలనుకున్నాను. అందుకే ఇక మీ ఎవ్వరికీ తెలియకుండా నేను అప్పు మాయ అడ్రస్ని పట్టుకున్నాము. చేతులారా మాయ చేజారిపోయింది, అకస్మాత్తుగా యాక్సిడెంట్ అయ్యింది. దాని కారణంగా తను కోమాలోకి కూడా వెళ్ళిపోయింది. ఇక ఈ రోజే తనకి స్పృహ వచ్చిందని తెలిసి నేను అప్పు వెళ్తుండగా కళ్యాణ్ వచ్చి ఇక నేను కూడా వస్తాను వదినా, ఖచ్చితంగా పెదనాన్న విషయంలో నాకు కూడా సహాయం చేయని వదినా అని చెప్పి వద్దు వద్దు అన్న కళ్యాణ్ వచ్చాడు.
ఇక మమ్మల్ని కావాలని ఆ దొంగలు అప్పటికే అక్కడి నుంచి మాయని తీసుకొని వెళ్ళిపోయారు. రెండు వైపులా రెండు దారుల్లో రెండు కార్లు వెళ్తుంటే ఒకవైపు నేను, మరొక వైపు అప్పు కళ్యాణ్. ఇక మొత్తానికి ఫాలో అయితే చివరాఖరికి హోటల్ రూములో మాయ ఉందని తెలిసి వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇంతలోనే మీడియా వచ్చి రచ్చ రచ్చ చేశారండి. నిజానికి వీళ్ళిద్దరికీ ఏ పాపం తెలియదు అనగానే అప్పుడు కనకం ఒక్కసారిగా అనామిక వంక ఇక చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి తల దించుకొని ఉంటుంది. ఇక ఒక్కసారి ఉగ్ర రూపంతో, ఏయ్ విన్నావా నా కూతురు ఏదో విన్నావు కదా ఈ దుగ్గిరాల కుటుంబం గురించి, అది ఈరోజు అంత సాహసం చేసి ఇక హోటల్ రూమ్లో మొత్తానికి బయటపెట్టి అక్కడ నుంచుని ఉన్న అపర్ణ ప్రాణాల కోసం పోరాడుతున్నారే నా కూతుర్లు. అలాంటి నా కూతురు గురించి ఇంత మచ్చ వేసి ఇలా కనబడగానే అలా తిరుగుతున్నారని మచ్చల మీద మచ్చలేసి నా కూతురు భవిష్యత్తుతో ఎందుకే ఆడుకుంటున్నావు? పెళ్లి కాకముందే వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. నిజంగా నా కూతురు కోరుకుంటే కళ్యాణ్ బాబుకి ఎంతలో, నా కూతురు కావ్య మాట ఎంతంటే అంత. వెంటనే నా చెల్లెల్నికి పెళ్లి చేసుకో అని చెప్పి ఒక్క మాట అంటే నీ మొహం చూసేవాడే కాదే. అలాంటి క్యారెక్టర్ ఉన్నా ఇక నా అప్పు గురించి తప్పుగా మాట్లాడతారా? ఇప్పుడేమంటావు ధాన్యలక్ష్మి అనగానే ఇలానే ఇక నోరు ఎత్తు నోరు ఎత్తదు, కళ్ళుతో చూడదు, ఇక సైలెంట్ అయిపోతుంది. అది ఇదంతా కూడా జరుగుతుందని ఒక్క మాట కూడా కావ్య చెప్పలేదు. చెప్తే మేమెవ్వరం ఏమీ అనం కదా అనగానే వెంటనే ముందు తెలివి తక్కువగా మీ ఇష్టం వచ్చినట్టుగా ఇలాగే నోరు పారేసుకుంటారు, ఏదో చేసి మొత్తానికి నా కావ్యను కూడా ఈ రకంగానే ఇక వెనకడుగు వేసేలాగా చేస్తారని దాని ప్రయత్నం అది చేసింది. పోనీ అది చేసింది. ఈ దుగ్గిరాల కుటుంబానికి కోడలు కాబట్టి వాళ్ళ మామయ్య గారి గురించి వాళ్ళ అత్తయ్య గారి గురించి ఎంతగానో తప్పించి జీవితాంతం తన దా తన జీవితమే దారిపోసింది. కానీ అప్పుకి ఏం సంబంధం? కానీ అప్పు అలా కాదు. ఈ ఇంటి కుటుంబంలో మా ఇద్దరు అక్కలు ఇక్కడే ఉన్నారు, వాళ్ళ జీవితాలు బాగుండాలని కనీసం అది కొంచెం కూడా ఆలోచించకుండా ఇక వెంటనే ఇక ఆ మాయని పట్టుకునే ప్రయత్నంలో నా కూతురు వెళ్ళింది. కానీ నా కూతురికి ఈ కుటుంబం ఇచ్చిన బహుమతి ఏంటో తెలుసా అమ్మ? తెలుసా అమ్మ? చివరి ఆఖరికి ఒక అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయిగా మిగిలిపోయింది. పదవే అప్పు, పద, ఈ కుటుంబానికి మనం ఎంత చేసినా ఎప్పుడూ తప్పుడుగానే కనపడతాం అని చెప్పి కన్నీరు కారుస్తుంది కనకం. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి వచ్చి, ఆగు కనకం ఆగు, ఈ ఇంటికి అలా కన్నీరు కారుస్తూ వెళ్ళమాకు, ఈ ఇంటికి అరిష్టం. నీ కూతురు విషయంలో నిజానికి తప్పే దొర్లింది, నోటుకొచ్చినట్టుగా ఈ అనామిక ఆ దాని లక్ష్మి మాట్లాడడం తప్పే, అంతేగాని నువ్వు బాధపడద్దు, అప్పు విషయంలో తప్పు జరగలేదు, నేను ఎప్పటికీ నమ్మను. నువ్వు ముగ్గురు రత్నాల్లాంటి బిడ్డలు కన్నావు, నీ బిడ్డలు ఎప్పటికీ వాళ్ళు నిలిచిపోతారు, వాళ్ళ విషయంలో మేమెప్పుడు కూడా తప్పుగానం అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇంతలో అపర్ణకి చాలా బాధ అనిపిస్తుంది. నా గురించి కావ్య మొన్నటి వరకు ఇక ప్రయత్నాలు చేస్తూనే వచ్చింది. ఇప్పుడేమో నిజానికి ఆ బిడ్డ గురించి, ఇక ఆ బిడ్డను కన్నా తల్లిని గురించి ఏదో చెప్పాలని తహతహలాడుతూ ఇక ఎవరికీ తెలియని ఇగో ఈ రకంగా పనిచేస్తూ వచ్చింది. అసలు నిజానికి ఏం జరుగుతుంది? అసలు ఆ మాయ నిజంగా ఇక ఈయనతో తప్పు చేసిందా, లేదంటే కావాలని అబద్ధం ఆడిందా? మరి ఇక నా కోడలు ఎందుకని ఎవరికీ తెలియకుండా ఆ మాయని తీసుకుని వచ్చి నిజం బయట పెట్టించాలని ప్రయత్నం చేస్తుంది అని చెప్పి ఇక ఏదేదో ఆలోచించుకుంటూ ఇక కళ్ళు తిరిగి పడిపోతుంది అపర్ణ. ఒక్కసారిగా అపర్ణ అని చెప్పి పక్కనే ఉన్న సుభాష్ పట్టుకుంటాడు. ఇక వెంటనే మమ్మీ అని చెప్పి రాజు వెళ్తాడు. అపర్ణకి ఇక నీరసంగా ఉండటం వల్ల, కళ్ళు తిరగటం వల్ల రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఇక ఇక మంచం మీద వేసి పడుకోబెట్టి వాటర్ తాగిచ్చి, మమ్మీ నిన్ను కొంచెం సేపు రెస్ట్ తీసుకోమంటే నువ్వెందుకు మమ్మీ వస్తావు? నిజానికి నీకు ఈ గొడవలకి ఏం సంబంధం లేదు, నువ్వు పడుకో మమ్మీ అనగానే ఇక అప్పటికే చాలా నీరసంగా ఉండటం వల్ల అది కాదురా రాజ్ అని చెప్పి కళ్ళు మూసుకొని ఇక అక్కడికే నిద్రపోతుంది ఇక అపర్ణ అయితే. ఇక ఇక్కడ చూస్తే అప్పు అలాగే కళ్యాణ్ ఏ తప్పు చేయకుండానే మీడియా వాళ్ళందరూ కూడా అప్పు గురించి చాలా ఘోరంగా చెప్పడం వల్ల చాలా బాధపడుతూ ఉంటారు కుటుంబ సభ్యులు. ఒకవైపు అనామిక, ధాన్యలక్ష్మి మాత్రం అలానే చూస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి ఇక ఏం చెప్పాలో అర్థం కాక, ఏదైనా ఉంటే కావ్య అందరికీ చెప్పి చెయ్యి, అప్పుడు ఎవరికీ ఇలాంటి పరిస్థితి రాదు. నువ్వు నువ్వు ఒక్కదానివే అంతా సాధించేసేటట్టు నువ్వు వెళ్ళి నీతో పాటు ఇక కళ్యాణ్ని అలాగే మీ అప్పుని తీసుకుని వెళ్ళడం తప్పు, అలాగే ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఉండడం తప్పు, అంతే తప్పించి మీ వీళ్ళిద్దరినీ మేమేమన్నా కావాలని అందరి ముందు దోషుల్ని చేసి మాట్లాడామా? ఇంత జరుగుతున్నా ఎందుకురా నోరు విప్పి ఈ విషయం బయట పెట్టట్లేదు? ఏ ఎందుకు బయట పెట్టావు? నీ క్యారెక్టర్ గురించి ఇంట్లో అందరూ చండాలంగా మాట్లాడుతున్నా కనీసం ఒక్క మాట కూడా నోరు విప్పి చెప్పవేంటి అనగానే, అది అమ్మ ఎంతైనా పెదనాన్న కూడా నాకు తండ్రే, చిన్నంత చిన్నతనం అంతా కూడా నన్ను పెద్దమ్మే పెంచి పోషించింది. నువ్వు ఎప్పుడు చూసినా నన్ను పేరుకి కన్నావి తప్పించి మొత్తం నాకు పెద్దమ్మే బుద్ధులన్నీ కూడా నేర్పింది. అలాంటి పెద్దమ్మ అంత ఘోరంగా అలా అయిపోతూ ఉంటే చూస్తూ చూస్తూ ఇప్పుడు ఆ విషయం గురించి వెళ్ళాము ఆ మాయని తీసుకురావడానికి అని చెప్పి అంటే అత్తయ్య ఇక పెద్దమ్మ పరిస్థితి ఎలా ఉంటుందా అని చెప్పి ఆలోచించి నిజటి పట్టలేకపోయాను. కానీ నువ్వు మాత్రం నీ కొడుకు గురించి ఏం ఆలోచించావు? చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోషించి ఇంతవాడిని, నా క్యారెక్టర్ ఎలాంటిదో నీకు తెలియదా? అంతెందుకు ఎందుకు నిజానికి అప్పు విషయంలో నిజంగా నేను అప్పుని ఇష్టపడుంటే అప్పుని పెళ్లి చేసుకోమని పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఆపేదానివా? ఖచ్చితంగా అప్పుకిచ్చి పెళ్లి చేయాల్సిందే అని చెప్పి నేను కూర్చుంటే నువ్వు ఆపేదానివా మమ్మీ? ఎందుకు మమ్మీ ఎవరో ఏదో అన్నారని ఏవేవో మాటలు తలకెక్కించుకొని చివరాఖరికి అందరి ముందు తలదించుకునే తలదించుకునేలాగా చేశావు.
అని చెప్పి చాలా బాధపడుతూ కళ్యాణ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కనకమైతే ఇక అప్పు రా అప్పు, ఈ కుటుంబాన్ని ఎంతవరకు మనం చేసినా మనం ఎప్పుడూ కూడా వీళ్ళకి శత్రువుల్లాగే కనపడతాం. పద, ఈ కుటుంబంతో నా కూతుర్లు ఇద్దరినిచ్చి ఇక ఈ కుటుంబంతో వస్తూ పోతూ ఉంటూ ఉన్నాను కానీ ఇప్పుడు ఎప్పటికీ రాలేనేమో అన్నంత బాధ పెట్టారు అని చెప్పి ఇక అక్కడి నుంచి చాలా బాధపడుతూ ఇక కనకమైతే అప్పుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక అనామిక అయితే ఎందుకో నాకైతే అనుమానంగానే ఉంది, అంతా కావ్య చేసిన కుట్రగానే అనిపిస్తుంది. ఈ కావ్య ఆ మాయని ఎతకడం ఏంటి, ఆ మాయని వెతికేటప్పుడు అప్పు కళ్యాణ్ రూములోకి వెళ్ళడం ఏంటి, ఇదంతా కట్టుకథలా అనిపిస్తుంది అనగానే ఇక వెంటనే కూడా ఒక్క చంప దెబ్బ కొడుతుంది ఇక అప్పు. ఇదిగో అనామిక, నోటికి వచ్చినట్టుగా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడావు, నిజం తెలియదేమోనని మాట్లాడేవేమో అనుకున్నా, ఇప్పుడు నిజం తెలిసి కూడా కావాలని నా మీద బురద జల్లితే నేను ఎలా ఉంటానో నాకే తెలీదు, నాకు షూ షూతో సమాధానం చెప్పాల్సి వస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు అప్పు అలాగే ఇక కనకం. ఇక ఆ రోజు అలానే గడిచిపోతుంది. రూమ్లోకి వస్తుంది ఇక కావ్య. ఆగు అని చెప్పి రాజ్ గట్టిగా అరుస్తాడు. ఏమైందండి అనగానే, ఏమైందా ఏంటి, నీ ఇష్టం వచ్చినట్టుగా నీ ఇష్టానికి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇక వెళ్ళి ఆ మాయ ఎక్కడుందో తెలుసుకొని ఏం లాభం పొందుతావు అంటే, ఇంకా ఈ ఈ ఇల్లు ఈ రకంగా ఉండటం ఇష్టం లేదా కళావతి నీకు? నీకు అసలు బుద్ధి బుర్ర ఉందా? నాకొక్క విషయం కూడా చెప్పకుండా ఆ మాయ గురించి వెళ్తావా? ఈరోజు ఆ మాయని ఎవరో దొంగలు తీసుకొని వెళ్ళిపోయారన్నావు, నిజంగా తీసుకొని వెళ్ళడమే చాలా మంచిది. అమ్మ ఆరోగ్యం చూస్తూనే ఉన్నావు, అయినా కూడా ఆ మాయని తీసుకొని వస్తానంటున్నావు. అసలు నువ్వు ఏం మనిషివే? ఇంట్లో ఇంతటికి ఘోరానికి ఇన్ని గొడవలకి కారణం నువ్వే. డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా నిజానికి ఆ రోజు ఆ మాయ దొంగ మాయ ఇంటికి రావడానికి కారణము నువ్వే. ఆ దొంగ మాయ ఇంట్లో తిష్ట వేసి పెళ్లి వరకు రావడానికి కారణము నువ్వే. డాడీ ఆ విషయాన్ని నిజం బయటపెట్టి చివరాఖరికి దోషిగా మిగిలిపోయి అమ్మ హార్ట్అటాక్ కారణం కూడా ఇండైరెక్ట్గా నువ్వే. ఇన్ని విషయాలు జరుగుతూ ఉన్నా కూడా నిన్ను నేను ఏదో ఒక టైంలో ఎక్కడో ఒక్కడి దగ్గర నువ్వు ఎంతైనా మా గురించే పాటు పడుతున్నావని నీ విషయంలో నేను గట్టిగా అడగకపోతే నీ ఇష్టానికి వెళ్ళి మాయకి ట్రీట్మెంట్ ఇప్పించడం, మాయకి మెలకువ వచ్చినాక ఏం చెప్తే బాగుండని చూస్తున్నావు కళావతి. ఇక ఆ బిడ్డని నేనే కన్నాను, ఈ ఇంటికి నేనే ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతాను అని చెప్పి మమ్మీ ముందు ఆ మాయ అటు ఇటు తిరుగుతూ ఉంటే బాగుంటుందని ఆలోచిస్తున్నావా అనగానే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు? నిజానికి అసలు మాయకి అలాగే మావయ్య గారికి సంబంధమే లేదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది.
ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం మాట్లాడుతున్నానండి, మీరన్నట్టు మీ అమ్మగారికి సవతిని తీసుకురావడానికి వెళ్తున్నానని మీరు ఎలా అనుకుంటారండి? నాకు నా మనస్సాక్షికి తెలుసండి మావయ్య గారు తప్పు చేయలేదని, కానీ అదే ఈరోజు ప్రూవ్ అయింది అనగానే, ఏమైంది ఏమైంది అని చెప్పి చాలా గట్టిగా అంటాడు. ఏమైందా? ఆ మాయ ఇక మెలకు రాగానే తన ఫోన్లో నుంచి వీడియో తీసింది. తను కావాలని మామయ్య గారికి ఆ నాకు ఆ తనకి బిడ్డ పుట్టాడని, అనాథ శరణాల నుండి తీసుకొచ్చిన బిడ్డని ఇక మామయ్య గారికి ఇచ్చానని, ఇక మామయ్య గారిని కావాలని అలా మోసం చేశానని, ఈ విషయాలన్నీ కూడా తను రికార్డ్ చేసి నాకు పంపించింది. ఇంతలోనే అది చూసి చాలా సంతోషపడ్డాను. మామయ్య గారు ఏ తప్పు చేయలేదు, ఈ ఒక్క వీడియో చాలు అత్తయ్య గారి ప్రాణాల్ని ఇక ఎటువంటి డోకా ఉండకూడదని ఎంతో సంతోషపడ్డాను. కానీ ఆ దొంగల ముఠ నా ఫోన్ తీసుకొని ఇక కావాలని ట్రాప్ చేశారు. జరిగిన విషయం ఇది అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, చాలా ఆనందపడతాడు. చెప్పు కళావతి, నిజమా నిజమా ఈ విషయం మరి ఇందాకెందుకు చెప్పలేదు అనగానే, ఎక్కడండి ఎక్కడ నన్ను చెప్పనిస్తున్నారు? నిజానికి అత్తయ్య గారి గురించి నేను ఇంత ఘోరంగా ఆలోచించి ఆ మాయని ఇంటి వరకు తీసుకొస్తున్నానని ఇన్ని నిందలు మీరే వేస్తే ఇక రుద్రాణి గారు కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నన్ను ఏ రకంగా నిందలు వేస్తారో ఒకసారి అర్థం చేసుకోండి. నిజానికి అత్తయ్య గారికి మెలకు వచ్చినాక మావయ్య గారు ఏ తప్పు చేయలేదని తీసుకుని వెళ్ళి మావయ్య గారిని అత్తయ్య గారిని కలపాలని చూశాను. కానీ ఎంతలోనే అప్పు కళ్యాణ్ ఆ హోటల్ రూములో ఇక అందరి ముందు అలా దోషుల్లాగా నిలబడిపోయారు. నా చెల్లెల మీద అంత పెద్ద మచ్చ పడినాక నాకు నాకు మాత్రం ఏం చెప్పాలనిపిస్తుందండి, నా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది అని చెప్పి కావ్య బాధపడుతూ ఉంటే, లేదు కళావతి, ఈ విషయంలో అప్పు కళ్యాణ్ గురించి ఎన్ని తప్పులు రాతలు రాసినా వాళ్ళిద్దరూ క్యారెక్టర్ పరంగా వాళ్ళిద్దరూ మంచి వాళ్ళని అందరి ముందు ప్రూవ్ అయిపోయింది. నువ్వు ఈ విషయంలో బాధపడద్దు. నిజానికి ఆ మాయ ఆ మాట చెప్పింది అన్నావు చాలు, ఇక డాడీ దగ్గరికి వెళ్ళి వెంటనే ఈ విషయం చెప్పి మమ్మీని మమ్మీ దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళిద్దరినీ కలపాలి పద అని చెప్పి ఇక సుభాష్ దగ్గరికి వెళ్తారు. ఇక సుభాష్ అయితే కనిపించడు. ఇక అంతా నా మూలంగానే జరిగింది. నేను చేసిన తప్పుకి చివరాఖరికి కావ్య జీవితాన్ని కొన్ని రోజులు బాధ పెట్టాను. నా కన్న కొడుకు జీవితాన్ని కన్నీటి పాలు చేశాను. ఇప్పుడు నా భార్య ఎటు కాని పరిస్థితుల్లో నా జీవితంలోంచే తప్పుకునేటట్టు మాట్లాడింది. ఇదంతా పక్కన పెడితే ఏ మచ్చ లేని ఆ అప్పుని ఈ కళ్యాణ్కి నా మూలంగా ఎన్ని తిప్పలు తెచ్చాను. చిచ్చి, అసలు దీని అంతటికీ కారణం నేనే అని చెప్పి ఇక అక్కడి నుంచి ఒక్కడే ఒంటరిగా వెళ్ళిపోతాడు సుభాష్ అయితే.
ఏమండి మామయ్య గారు ఎక్కడికి వెళ్ళారు, ఒకసారి ఫోన్ చేయండి అనగానే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా స్విచ్ ఆఫ్ వస్తుంది కళావతి, ఎక్కడికి వెళ్ళారో ఏమో అని చెప్పి రాజ్ ఇక కావ్య చాలా సంతోషపడుతూ ఈ విషయాన్ని అత్తయ్య గారు నిద్రపోయి లేచిన తర్వాత వెంటనే ఈ విషయం చెప్పాలి. ఆ బాబుని అనాథ శరణాలయంలోకి తీసుకొని వెళ్ళి వాడి పేరు మీద ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు ఒక పక్క. ఇక పొద్దున్న గడిచిపోతుంది. ఇక ఈ విషయంలో రాజ్ అలాగే కావ్య చాలా సంతోషంగా ఎప్పుడెప్పుడు అపర్ణకి అలాగే సుభాష్ని ఇద్దరిని కలపాలని చూస్తూ ఉండగానే ఇక ఇక్కడ చూస్తే వేరేగా ఉంటుంది. కనకం ఇంటికి తీసుకెళ్లిన అప్పు గురించి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అప్పు గురించి చాలా ఘోరంగా మాట్లాడుకుంటారు. ఈ కనకం ఎంతసేపు డబ్బున్న వాళ్ళు ఉంటే చాలు, వాళ్ళు పెళ్ళైన వాళ్ళ పెళ్ళి కాని వాళ్ళ అన్నది వీళ్ళకి అనవసరం. అంతకుముందు కూడా ఆ కావ్యని అందరి ముందు ముసుగేసుకొని ఇక మధ్యలో ఉన్న ఆ రాజుకి అప్పచెప్పింది. ఇక పెద్ద కూతురైతే ఏకంగా పెళ్లి కాకముందే ఆ ఇంటి అబ్బాయితో ఇక హోటల్ రూముల్లో ఉంటూ ఉండేది. ఇక ఈ చిన్న కూతురు కొంచెం కూడా సిగ్గు లేకుండా డైరెక్ట్గా హోటల్ రూమ్లోనే దొరికిందంట. పేరుకి చాలా మంచోళ్ళలాగా కటింగ్ ఇవ్వడం కాదు, మంచి దారుల్లో కూడా నేర్పడం తిరగడం నేర్పాలి అని చెప్పి ఇండైరెక్ట్గా అంటూ ఉంటారు కనకాన్ని. కనకానికి చాలా కోపం వస్తుంది. ఏయ్, నా కూతుర్ల గురించి తప్పుగా మాట్లాడారంటే ఏం చేస్తానో నాకు తెలియదు అని చెప్పి వెళ్ళబోతుంటే కృష్ణమూర్తి కనకం అని చెప్పి లోపలికి లాక్కొస్తాడు. కనకం, ఎవరి నోరు మూయిస్తావు? ఈరోజు వాళ్ళ నోరు మూయిస్తావు, రేపు పేపర్ వాడు, పాలవాడు, రోడ్డు మీద వెళ్ళేవాడు అందరూ అంటూ ఉంటారు. వాళ్ళందరి నోరు మూయించగలవా? ఇప్పుడు చేయాల్సింది వాళ్ళని వీళ్ళని నోరు మూయించడం కాదు, మన కూతురు విషయంలో అన్యాయం జరిగిందని మనం బాధపడ్డం తప్పించి ఏమీ లేదు అని చెప్పి ఇక కృష్ణమూర్తి కూలబడిపోతాడు. ఇక అప్పు చాలా బాధపడుతుంది. నాన్న, నేనే తప్పు చేయలేదు, కళ్యాణ్ చాలా మంచివాడు, మేమిద్దరము దేనికోసం ఆ రకంగా వెళ్ళామో అంతా కూడా దుగ్గిరాల కుటుంబం ముందు చెప్పేశాను. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది, నువ్వు బాధపడుతున్నానా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అప్పు. ఇంతలో ఇక టీవీలో కొత్త న్యూస్, హాట్ హాట్ న్యూస్ అని చెప్పి ఇక అప్పు గురించి ఇక చూపించడం మొదలు పెడతారు. ఈ అమ్మాయి ఇక పెళ్లి చేసుకోకుండా ఇక ప్రియుడితో ఇలా పలానా ప్లేస్లో ఉంది, వీళ్ళ కుటుంబం అంతా కూడా ఈ టైపే అని నోటికొచ్చినట్టుగా మీడియా వాళ్ళు మళ్ళా ప్రచారం మొదలు పెడుతూ ఉంటారు. ఇక అప్పుడు ఇక కళ్యాణ్ అయితే జరిగిన విషయంలో అప్పుని సారీ చెప్పి అప్పు విషయంలో గట్టి నిర్ణయం తీసుకుంటాను, అప్పుకి అన్యాయం జరగకూడదు అని చెప్పి ఇంటికి వస్తాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్ రావటం చూసి ఇక వెళ్ళటం చూసి ఇండైరెక్ట్గా రాహుల్ అలాగే రుద్రాణి, ఇదిగో ఆ కళ్యాణ్ ఇంట్లో నుంచి బయలుదేరాడు, ఖచ్చితంగా అప్పు దగ్గరికి అయ్యుండొచ్చు, నువ్వు వెంటనే ఇక ఆ మీడియా వాళ్ళని ఫాలో చెయ్యి, కళ్యాణ్ని ఆ అప్పుని ఇంటి దగ్గర రచ్చ చేసేలాగా చెయ్యి. అప్పుడు ఇంకాస్త రసవత్తంగా సాగిపోతుంది వ్యవహారం. అనవసరంగా గొడవ చల్లారిపోయిందనుకున్నాను, ఇంకా నిప్పుని ఇంకా బగ్ బగ్మని మండించాల రాహుల్ అనగానే ఇక కళ్యాణ్ వెనకాలే మీడియా వాళ్ళకి ఫోన్ చేసి, ఇక మీరు అనుకున్నట్టు ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఇంటి దగ్గర కనపడతారు, ఆ చుట్టుపక్కల అందరి దగ్గర వాళ్ళిద్దరి గురించి నిలబెట్టి నాను చాలా మాటలు అడగండి, వాళ్ళు తల ఎత్తుకునేలాగా తల ఎత్తుకోకుండా చెయ్యండి అని చెప్పి రాహుల్ మీడియా వాళ్ళని పంపిస్తాడు. ఇక కళ్యాణ్ వెళ్ళి అప్పు అని చెప్పి పిలవగానే కనకానికి ఒక్కసారిగా కోపం విద్యను కట్టలు తెచ్చుకొని వస్తుంది. ఏయ్ అని చెప్పి బయటికి రాగానే కళ్యాణ్, ఎందుకు వచ్చారు? అసలు మీ కుటుంబంతో నేను ఏ రోజు కూడా అనవసరంగా మీ కుటుంబంతో కలుపుకున్నాను. నా కూతుళ్ళిద్దరి జీవితాన్ని నట్టింట్లో ముంచేశాను. మా కావ్య జీవితం మీ అన్నయ్య చేతిలో ఘోర ఘోరాది ఘోరంగా దాని జీవితం ఉంటే, పెద్దదాని జీవితం ఒక ముద్దు ముచ్చట లేకుండా, కడుపుతో దానికి కనీసం కొంచెం కూడా ప్రేమ లేకుండా తన ఆస్తిని ఇక కాజేసి దాన్ని నిలువున నెట్టేయాలని చూస్తున్నారు. ఇక అప్పు గురించి నువ్వు మాత్రం ఎందుకు ఉండాలి? దాని క్యారెక్టర్ మీద మచ్చ వేశావు. అది రాత్రి నుంచి రూములోకి వెళ్ళి తలుపు వేసుకొని బోరుని ఏడుస్తుంది. దాని ఉసురు ఎవరికి తగలాలి? అయినా ఇంకా ఏం మిగిలిందని ఇక్కడికి వచ్చావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అనగానే, ఆంటీ మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను ఎందుకు వచ్చానో తెలుసా? అప్పు విషయంలో సారీ చెప్పడానికి వచ్చాను అనగానే, నీ బోడి సారీ ఎవరికి కావాలి? దాని జీవితమే నాశనం చేసి ఇప్పుడు సారీ అంటే ఎలా అనగానే ఇంతలో మీడియా వాళ్ళు వస్తారు. రావడంతో కనకం ఒక్కసారిగా మీడియా ముందు, ఎవరు మీరంతా? నా ఇంటికి ఎందుకు వచ్చారు? మీరు చేసిన రచ్చకి ఆడపిల్లలు ఏమైపోయినా పర్వాలేదా? నా కూతురు గురించి తప్పుడు రాతలు రాస్తే చంపలు పగల కొడతా అని చెప్పి ఇక కనకం అంటూ ఉంటే, ఇక వెంటనే ఏంటి తెగ పౌరుషంగా మాట్లాడుతున్నారు? ఆడపిల్లల్ని కానీ ఈ రకంగా ఊరు మీదకు వదిలేస్తూ ఉంటే మీడియా చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నారా? మర్యాదగా తప్పును ఒప్పుకోండి. అసలు మీ అమ్మాయిని చూస్తుంటేనే చుట్టూ నాలుగు వైపులా అందరు అబ్బాయిల గురించి ఇక మీ అమ్మాయి గురించి తప్పుగా అనాల్సి వస్తుంది అని చెప్పి ఇక కావాలని మీడియా వాళ్ళు కనకంతో గొడవకు దిగుతారు. ఇక అప్పుడు అర్థమవుతుంది కళ్యాణ్కి, నిజానికి జరిగిన విషయం ఒకటి, వీళ్ళు చేసే రచ్చ ఒకటి. అయినా అప్పు ఏం పాపం చేసింది? తను నన్ను ఎంతగానో ప్రేమించింది, చివరి ఆఖరికి తన ప్రేమని దాచుకుంది. అందరి ముందు బయట పెట్టాల్సిన అవసరమే లేకపోయినా ఇక అందరి ముందు ఆ రోజు తలదించుకొని వెళ్ళిపోయింది. ఈ అనామికని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇక ఏం అనుభవించాను? మనశ్శాంతి లేని జీవితమే అనుభవిస్తున్నాను. అందుకే ఇక నేను అప్పుని వదలదలుచుకోలేదు, తన జీవితానికి ఒక దారి తెప్పిస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి స్పీడ్గా అప్పుని రూములో నుంచి బయటకు తీసుకుని వచ్చి ఇక అక్కడే ఉన్న నల్లపూసల గొలుసుని తీసుకొని ఇక వెంటనే కళ్యాణ్ అయితే మీడియా ముందే అప్పు మెళ్ళో వేస్తాడు. చూశారు కదా, మేమిద్దరము కూడా పెళ్లి చేసుకున్నాం, మా ఇద్దరు గురించి మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి, ఇక నుంచి అక్రమ సంబంధం అంటే మాత్రం కోర్టు వరకు వెళ్ళైనా మీ మీడియా వాళ్ళని ముయించే ప్రయత్నం చేస్తాను, ఖబర్దార్, ఇప్పుడు అప్పు నా భార్య అని చెప్పి అందరి ముందు అప్పు మెడలో ఇక నల్ల పూసల దండ వేసి బొట్టును తీసుకొచ్చి నుదుటిని పెడతాడు. ఇక అక్కడే ఉన్న కృష్ణమూర్తి కనకం దెబ్బకి షాక్ అయిపోతారు. వెంటనే మీడియా వాళ్ళు ఫోకస్ చెయ్యి, ఫోకస్ చెయ్యి, వీళ్ళిద్దరినీ మీడియాలో చూపిస్తూ మనం చాలంత వ్యూస్ని మనం గ్యాదర్ చేసుకోవచ్చు, అలాగే అందరినీ మన ఛానల్ వైపు ఫోకస్ చేసుకోవచ్చు. దుగ్గిరాల కుటుంబంలో ఇక ఉన్న కళ్యాణ్ అనే వ్యక్తి నిన్నటికి వరకు ఇక హోటల్లో దొరికారు అని చెప్పి అందరూ హాట్ హాట్ న్యూస్ ఎంజాయ్ చేశారు కదా, ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఊహించని షాక్ ఇచ్చారు అని చెప్పి ఇక హెడ్లైన్స్ వేసి ఇక టీవీలో వస్తూ ఉండటం చూసిన దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ముఖ్యంగా అనామిక అనామిక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.